రేపే మనకు సుబ్రహ్మణ్య షష్ఠి. ఈ షష్ఠి తిథి రోజున ఎవరైతే స్నానం చేసే నీటిలో ఇది వేసుకుని చేస్తారో వారికి ఉండే ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి, ఏడు జన్మల దరిద్రం పోతుంది, సర్పదోషాల నుంచి వారికి విముక్తి కలుగుతుంది. అలానే కాకుండా స్నానం ఇలా ఆచరించడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. మానవులము అంటే మనం తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటాము, కొన్ని సర్పాలను ఏంటంటే కొడుతూ ఉంటాము, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటాం కదండి. అలాంటి వాటి నుంచి మీరు సులభంగా బయటపడటానికి ఈ యొక్క స్నాన పరిహారం అనేది ఉపయోగపడుతుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి స్నానాన్ని ఇలా ఆచరిస్తే సర్ప దోషాల నుంచి మీకు విముక్తి కలుగుతుంది, రాహుకేతు ప్రభావాల నుంచి కూడా మీరు బయటికి రాగలుగుతారని చెప్పుకోవచ్చు. కాబట్టి స్నానాన్ని ఇలా ఆచరించండి. స్నానం చేసే నీటిలో ఏది వేసుకుని చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది, దరిద్రాలు ఎలా పోతాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రేపు. ఈ షష్ఠి తిథి రోజున ఏంటంటే మనకు దగ్గరలో ఉండే ఆలయాలకు వెళ్తాం మనం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలకు కానీ పుట్టల దగ్గరికి కానీ వెళ్ళేసి ఏంటంటే చక్కగా పూజలు నిర్వహిస్తూ ఉంటాము. అలానే కాకుండా సంతానం కలగని వాటికి, ఏదైనా కుజదోషం ఉన్నవారికి, రాహుకేతు ప్రభావాలు ఉన్నవారు, అలాగే కాకుండా సర్పాల అంటే సర్పాలతో ఇబ్బంది పడే వారికి కూడా చక్కట అంటే చక్కగా యోగం అనేది ప్రాప్తిస్తుందన్నమాట. మనం పుట్ట దగ్గరికి వెళ్ళి పరిహారం చేసి పుట్టలో పాలు పోసి చక్కగా నాగేంద్ర స్వామిని మనం ఏంటంటే ఆరాధిస్తూ ఉంటాం కదండి. అలా చేసుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఆచరించండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, అత్యంత శక్తివంతమైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి ఎవరైతే రాహుకేతు కుజ గ్రహాల వల్ల ఇబ్బంది పడుతున్నారో, అవి పట్టి పీడిస్తున్నాయో, వారి జాతకంలో ఎక్కువగా ఇబ్బందులు ఉన్నాయో అలాంటి వాళ్ళు ఈ రోజున కనుక స్వామివారిని చక్కగా ఏంటంటే పూజ చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే కాకుండా ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి నాడు పూజలు చేసేవారికి కుజదోషం పోతుందని ప్రధానంగా నమ్ముతూ ఉంటారు. అలాగే కాకుండా ఏంటంటే సంవత్సరాల తరబడి ఏంటంటే సంవత్సరాల తరబడి ఏంటంటేనండి సంతానం లేని దంపతులకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి నాడు పూజలు చేస్తే సంతాన సౌభాగ్యం కలుగుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారన్నమాట. నాగదోషం ఉన్నవారు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన పూజలు చేయటం వలన నాగదోషం తొలగిపోతుందని కూడా శాస్త్రాల్లో రాయబడింది. అంటే సర్వశక్తి రూపుడైన ఈ సుర్ ఈ స్వామికి దేవేంద్రుడు దేవసేనతో వివాహము వివాహము జరిపించిన ఈ రోజును సుబ్రహ్మణ్య షష్ఠిగా మనం పిలువబడుతా పిలువబడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే వారికి భక్తులు కళ్యాణోత్సవము, అలాగే కాకుండా ఏంటంటే ఈ రోజులు పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ స్వామి ఏంటంటేనండి ఆరాధన వల్ల చర్మ రోగాలు, అలాగే కాకుండా నేత్ర రోగాలు ఇలాంటివి తగ్గిపోవటానికి, పెళ్లి కాని వారికి పెళ్లి జరగటం, సంతానం లేని వారికి సంతానం కలగటం, సౌభాగ్యం కలగటం, అష్టైశ్వర్యాలు ప్రాప్తించటం, చక్కగా నిండు నూరేళ్లు వర్ధించడం ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాము. అలాగే కాకుండా ఏంటంటేనండి చాలామందికి కూడా పెళ్ళై కూడా పిల్లలు పుట్టక వారు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. పిల్లలు పుట్టినా కానీ వారికి ఏదో ఒక లోపం, అంటే చెవి నొప్పి, చెవిలో చీము కారటం, కలలో సర్పాలు కనిపించడం, పిల్లలు చాలా ఎక్కువగా ఇబ్బంది పెట్టడం, సర్పాలు వచ్చి ఏదో కాటేసినట్టు ఇలాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈరోజు చాలా అద్భుతంగా ఉపయోగపడే రోజుని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఖచ్చితంగా ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. ముఖ్యంగా స్నానం చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక శరీరం శుద్ధి అయిపోతుంది. శరీరంలో ఉండే మలినాలు ఆ నీటి ద్వారా వెళ్ళిపోతాయి. అలానే కాకుండా దరిద్రాల నుంచి మనం బయటపడటానికి కూడా ఈ నీళ్లు మన శరీరంపై పడ్డప్పుడు మనకు అన్ని విధాలుగా కూడా ఉపయోగపడతాయి అన్నమాట. మానవ శరీరానికి ఎప్పుడైతే నీటిని తాకుతుందో అప్పుడు ఏంటంటే ఆ శరీరం శుద్ధి అయిపోతుంది. మన మానవులం తెలిసి తెలియక చేసే తప్పులు, అలాగే కాకుండా తెలిసి తెలియక చేసే కొన్ని పొరపాట్ల వల్ల ఏంటంటే జీవితాంతం మనం ఏంటంటే ఇబ్బందులు పడాల్సి వస్తుంది కదా. అలాంటి ఇబ్బంది నుంచి బయటికి రావడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. అలాగే కాకుండా సంతానం లేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, వాళ్ళు ఈ రకంగా స్నానాన్ని ఆచరించండి. ఈ రోజు ఏంటంటేనండి చక్కగా మనం పుట్టమన్ను ఉంటుంది కదండి, దాన్ని తెచ్చుకోవాలన్నమాట. పుట్టమన్ను మాకు ఎడ దొరుకుతుందంటే మనకు గ్రామీణ ప్రాంతాల్లో పుట్టమట్టి దొరుకుతుంది, పట్టణాలలో కూడా కొన్ని చోట్ల దొరుకుతూ ఉంటుంది కదా. పుట్టమట్టిని తెచ్చుకోండి. ఒకవేళ మీకు పుట్టమన్ను దొరకకపోతే ఏంటంటే గంధాన్ని తీసుకుని పుట్టమట్టిగా భావించి చక్కగా గంధంలో అంటే మనం పసుపులో చిటికెడు అంటే మనం గంధాన్ని మట్టిలాగా భావించి వేసేసి దాన్ని మొత్తం ఏంటంటేనండి శరీరానికి పట్టించి చక్కగా స్నానం ఆచరిస్తే ఏదైనా సరే సంతానానికి సంబంధించిన సమస్య కానీ గర్భధారానికి సంబంధించిన సమస్య కానీ ఉన్నట్టయితే వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప అంటే నార్మల్గా శాస్త్రం ఏం చెబుతుందంటే కనుక పసుపులో పుట్టమట్టిని కలిపి చక్కగా శరీరానికి కడుపు మీద అలాగే కాకుండా కొన్ని ఇబ్బందులు ఉన్న చోట ఈ పుట్టమట్టిని రాసి స్నానం ఆచరిస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలా వీలు వీలు ఉండేవాళ్ళు ఇలా ఆచరించండి. అలా ఒకవేళ లేని వారు ఏంటంటేనండి నార్మల్గా చిటికెడు మట్టిని కూడా మనం ఏంటంటే నీటిలో వేసుకుని స్నానం ఆచరించవచ్చు. ఉదయం సాయంత్రం పుట్టమట్టితో స్నానం చేస్తే ఖచ్చితంగా మనకుండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుందని శాస్త్రవచనం. కాబట్టి ఇలా స్నానం అనేది చేయండి. ఒకవేళ పుట్టమన్ను దొరకకపోతే గంధాన్ని పుట్టమట్టిలాగా భావించి కూడా మనం స్నానం ఆచరించవచ్చని శాస్త్రం చెబుతుందన్నమాట. ఇలా స్నానం ఆచరించాలి. ఆడవారైనా సరే మగవాళ్ళైనా సరే ఖచ్చితంగా స్నానం ఏంటంటే పుట్టమట్టితో ఆచరిస్తే చాలా మంచిదనమాట. ఎందుకంటేనండి ఆ నాగేంద్ర స్వామి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. సంతానం కలగని వారికి సంతాన అభివృద్ధి అంటే జరుగుతుందనమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక చక్కగా అండి అంటే వివాహం కుదరని వారికి కూడా వివాహం కుదిరే అవకాశాలు ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా నీటిలో ఏంటంటే ఇవి కలుపుకొని మనం స్నానం ఆచరించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మనం ముందు చెప్పాం కదా, చిటికెడు పసుపు అలాగే పుట్టమట్టి చిటికెడు, గంధం కూడా చిటికెడు కలుపుకొని స్నానం చేయాలి. పసుపులో చిటికెడు గంధాన్ని కలిపి శరీరానికి పట్టించి స్నానం కనుక చేసుకున్నట్టయితే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. పుట్టమట్టి దొరికితే పుట్టమట్టి కూడా మీరు చక్కగా అంటే మనం పసుపులో రాసుకో పసుపులో వేసుకొని శరీరానికి పట్టించుకోవచ్చు. ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈ రోజు ఏంటంటే కనుకనండి పిల్లలకు చెవులో చీము కారటం అంటే చాలా వరకు కూడా చెవు అంటే చెవుకు సంబంధించిన సమస్యలు ఉండటం, శరీరానికి సంబంధించిన సమస్యలు ఇబ్బందులు ఉంటూ ఉంటాయి మనకు సంతానం కలిగితే. ఆ పిల్లలకి ఈరోజు ఏంటంటే కనుక పుట్టమన్ను ఉంటుంది కదా, ఆ పుట్టమట్టిని చెవి దగ్గర రాసిన లేదంటే కనులు అంటే చాలా మనకు కొంచెం కళ్ళు సరిగ్గా కనిపించకపోవటం, మసక మసకగా కనిపించడం ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు కళ్ళ మీద అంటే లైట్గా మట్టిని తీసుకుని రాసిన ఆ సమస్య దూరం అయిపోతుంది. అలాగే కాకుండా ఏంటంటే కనుక ఈ రోజు అండి చిన్న చిన్న మనకు ప్రతిమలు, నాగ ప్రతిమలు అనేవి దొరుకుతూ ఉంటాయన్నమాట బజార్లో అంటే షాపులలో. ఆ యొక్క ప్రతిమలను తెచ్చేసి చక్కగా మనం మొక్కుకొని ఆ యొక్క ప్రతిమలను స్వామివారికి సమర్పిస్తే మనం తెలిసి తెలియక చేసిన పాపాల నుంచి మనకు విముక్తి కలుగుతుంది. అలానే కాకుండా చక్కటి యోగం ప్రాప్తిస్తుంది, ఆ స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ రోజు ఏంటంటే తెల్లవారుజామున లేచి చక్కగా శుచిగా స్నాన కార్యక్రమాలు ఆచరించి ఆ తర్వాత చక్కగా ఏంటంటేనండి ఉతికిన బట్టల్ని ధరించాలి. మ్యాక్సిమం ఈ రోజు ఏంటంటేనండి పసుపు కలర్లో ఉండే చీర కానీ ఎరుపు రంగులో ఉండే చీరను కానీ ధరిస్తే చాలా మంచిదని శాస్త్రం చెబుతుంది. ఇలా ధరించిన తర్వాత పుట్ట దగ్గరికి వెళ్ళి అక్కడ ఏంటంటే నాగేంద్ర స్వామికి చక్కగా ఏంటంటేనండి దీపధూప నైవేద్యాలతో చక్కగా పూజ చేసుకోవాలి. మనం పాలను అలాగే కాకుండా అంటే పంచామృత మనం పాలు అంటే మనం నైవేద్యాలను తీసుకెళ్తాం కదా, తీసుకెళ్ళిన తర్వాత పాలు పుట్టలో పోసేసి పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేసేసి పుట్టకు నమస్కారం చేసుకొని చలిమిడి, వడపప్పు అలాగే కాకుండా చిమ్మిలి ఇవన్నీ కూడా నైవేద్యంగా పెట్టాలి. పెట్టిన తర్వాత పుట్టమట్టిని తీసుకుని మనకి ఎక్కడైతే శరీరానికి సంబంధించిన ఇబ్బంది ఉంటుందో, బాధ ఉంటుందో, సమస్య ఉంటుందో దాని దగ్గర ఏంటంటే ఈ మట్టిని రాయటం వల్ల విత్ ఇన్ సెకండ్స్లో రిజల్ట్ అనేది రావటం అనేది మనం చూడగలుగుతామని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ రోజునే ఇలా ఆచరించండి. ఇలా ఆచరించేసి చక్కటి శుభ ఫలితం పొందండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, పదే పదే మీ పిల్లల అంటే చెవులో నుంచి చీము కారటం ఇలాంటివి జరుగుతున్నట్టయితే నాగేంద్ర స్వామికి నిష్ట నియమాలతో పూజ చేయండి. ఏదైనా సర్పాలు మన కలలో వచ్చి మనని ఇబ్బంది పెడుతున్నా, సర్పాల వల్ల మనం సఫర్ అవుతున్నా, సర్పాలు మనని ఇబ్బందికి గురి చేస్తున్నా సరేనండి, ఈ రోజు నిష్ట నియమాలతో స్వామివారిని పూజించుకున్నట్టయితే అలాంటి బాధలన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుందని వేదాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఖచ్చితంగా ఆచరించేసి చక్కటి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇది చాలా అద్భుతమైన పరిహారము, చాలా బాగా పనిచేస్తుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మనం ఈ రోజున స్వామివారిని ఆదా ఆరాధిస్తే మనకేంటంటే సంతాన సౌభాగ్యము కలుగుతుంది. అలానే కాకుండా అనేక రకాల దోషాల నుంచి మనం బయటపడతాము, రాహుకేతు ప్రభావాలు తొలగిపోతాయి. అలాగే కాకుండా ఏంటంటే ఆ స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి మనం ఏదైనా తెలిసి తెలియక సర్పాలను తొక్కినా అంటే కొట్టినా ఏదైనా చేసినా వాటి నుంచి మనకు విముక్తి కలగటానికి అవకాశం మ్యాక్సిమం ఉంటుందని పురాణ వచనం. కాబట్టి ఇలా ఆచరించేసి చక్కటి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇక మీకు తిరగనేదే ఉండదండి.